ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం గోవిందపల్లె గ్రామంలోని గోవిందానంద ఆశ్రమంలో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు మాట్లాడుతూ తిరుమల శ్రీవారి లడ్డు పవిత్రతను దెబ్బతీసేలా జంతువుల కొవ్వుతో వాడిన నాసిరకం నెయ్యిని సప్లై చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశం నిర్వహించిన విశ్వహిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు వైవి రామయ్య మాట్లాడుతూ శ్రీవారి ప్రసాదం లడ్డు అంటే శ్రీవారికి ప్రతిరూపంగా భావించే హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా జరిగిన ఈ కుట్రని తీవ్రంగా పరిగణించాలని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ఈ నాసిరకం నెయ్యి సప్లై జరిగినట్టు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో ల్యాబ్ రిపోర్టుల ద్వారా వెల్లడించారు. దీంతో శ్రీవారి భక్తులు తీవ్ర ఆందోళన చెందుతున్నారని, ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తులు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారని అన్నారు. దేవస్థానంలో పరమ పవిత్రంగా భావించే ప్రసాదంలో పంది కొవ్వు, చేప కొవ్వు, ఇంకా అనేక రకాల కల్తీ కొవ్వులను వాడిన నాసిరకం నెయ్యితో ప్రసాదం తయారు చేయడం చాలా పాపమని, ఇంతటి పాపాన్ని మూటగట్టుకున్న వారిని ఊరికే వదలకూడదని సమగ్ర విచారణ జరిపించి దీనికి కారణమైన వారిని చట్టపరంగా కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ విధంగా చేయడం వలన కోట్లాది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని, హిందూ సంస్కృతి సాంప్రదాయాలను ఒక పద్ధతి ప్రకారం దెబ్బతీస్తున్నారని విశ్వ హిందూ పరిషత్ నంద్యాల ఉపాధ్యక్షులు వైవి రామయ్య విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా శనివారం నాడు గోవిందానంద ఆశ్రమంలో నిర్వహించిన సమావేశంలో విశ్వ హిందూ పరిషత్ సిరివెళ్ల ప్రఖండ అధ్యక్షులు సుబ్బారెడ్డి, కార్యదర్శి కృష్ణారెడ్డి, సేవా ప్రముఖ్ మునీశ్వర్ రెడ్డి, బజరంగ్ దళ్ సంయోజక్ చంద్ర, మండల కన్వీనర్ రామకృష్ణారెడ్డి, బీజేపీ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ మందుల రామకృష్ణ, నాగమల్లేశ్వర్ రెడ్డి తదితర విశ్వ హిందూ పరిషత్ సేవకులు పాల్గొన్నారు.
నా పేరు రామయ్య, నేను నంద్యాల జిల్లా విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుని. శివల ప్రఖండలో ప్రఖండ నుంచి ఇవాళ వాయిస్ వినిపిస్తాను. తిరుమల ఇవాళ జరిగేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాద వితరణ ఏదైతే ఉందో అది క్వాంటిటీ క్వాలిటీ తగ్గి దానిలో అనేక జంతువుల ఎంకల పొడి, ఆ తర్వాత ఎంకల యొక్క కొవ్వు పదార్థాలను కలిపి లడ్డూ తయారు చేస్తా అని చెప్పేసి నిన్న మొన్న గత రెండు మూడు రోజుల నుంచి ఒక డిబేట్ వస్తూ ఉంది. అయితే దాని వాస్తవ వాస్తవాలు ఇంకా నిర్ధారణ కాలేదు. పైనుంచి నిన్న విజయవాడలో ఒక మీటింగ్ సమావేశం విశ్వ హిందూ పరిషత్ పెద్దలు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే వారు ఎక్కడ కూడా మనం ఉలిక్కి పడకుండా తొందరపడి ఏ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మాకు దిశానిర్దేశం చేసే చేయడం జరిగింది. అయితే అనేక హిందూ పరిరక్షణ సంస్థలు రోడ్లెక్కి బంద్ చేపట్టాలని చెప్పేసి ఒక ఇప్పటికే ఒక ప్రచారం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు అనేక సెల్లులు కానీ యూట్యూబ్లు కానీ అనేక రకాలైనటువంటి ప్రచారం జరిగింది. రేపు బంధువు నిలిచి బంధువు రావాలని పిలుపునిచ్చడం జరిగింది. అయితే పరిషత్ వాళ్ళు ఎక్కడ కూడా మన అవాంఛనీయ కార్యక్రమాలకు పాల్పడకూడదు. అది పూర్తి స్థాయిలో నిర్ధారణ జరిగిన తర్వాతనే మనం ఒక అజెండా, మన విశ్వ హిందూ పరిషత్ ఏదైతే ఒక అజెండా ఉందో దాని ద్వారా పోలీస్ స్టేషన్ పోయి పోలీస్ స్టేషన్లో వెళ్ళి అక్కడ ఎస్ఐ గారికి, సిఐ గారి సమక్షంలో ప్రతి ప్రఖండలో ఈ యొక్క నివేదిక ఇచ్చి ఎవరైతే ఈ కార్యక్రమ కార్యక్రమాలకు ఈ యొక్క తప్పుడు విధానానికి, లడ్డు విధాన తప్పుడు విధానానికి పాల్పడ్డారో వారికి వారి తగు చర్యలు తీసుకొని కఠినమైన శిక్షలు శిక్షించాలని వారు మాకు ఒక ఆదేశం పంపారు. అయితే అది పూర్తి నిర్ధారణ కాకపోవడం వలన పూర్తి స్థాయిలో నిర్ధారణ జరిగిన తర్వాతనే చర్యలు తీసుకోమని చెప్పారు. కాబట్టి ఈ పూర్తి నిర్ధారణ జరిగిన తర్వాత మేము ఆ యొక్క పెద్దలు చేసిన సూచన ప్రకారం సిరోలో మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మమ్మల్ని ఒక ధర్నా కార్యక్రమం కూడా వారు కూడా ఒక నిర్దేశం త్వరలో మేము ఒక టైం ఒక డేట్ నిర్ణయిస్తాం. అది పూర్తి నిర్ధారణ జరిగిన తర్వాత ఆ టైంకి అందరూ పరిషత్తు వాళ్ళు ఎవరైతే ప్రఖండ స్థాయిలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా రోడ్డు పైకి ఎక్కి నిరసన చేయాలని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. వారు చెప్పిన తర్వాత చెప్పిన ప్రకారం పరిషత్తు మా యొక్క విశ్వ హిందూ పరిషత్తు వాళ్ళు ఏవైతే కార్యక్రమాలు చేయమంటారో ఆ కార్యక్రమం మేము చేయడానికి సిద్ధంగా ఉండాం. వారు ఇచ్చిన టయానికి చెప్పిన టయానికి ఆ యొక్క కార్యక్రమం చేయాలని అందరికీ ప్రఖండ స్థాయిలో ఈ సందర్భంగా మన పెద్దలు సూచన మేరకు త్వరగా వాళ్ళు ఇచ్చేటువంటి ప్రక్రియను బట్టి మనం పనిచేయాల్సి కోరుకుంటూ అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.